Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Siya Aaditi Vlogs. ఇది వచ్చేసి Sunday vlog అండి. నార్మల్గా ఎవ్రీ సండే మా హస్బెండ్కి హాలిడే ఉంటుంది కాబట్టి అందరం లేచేసరికి ఎయిట్ థర్టీ నైన్ అలా అవుతుంది టైము. బట్ ఈరోజు మాత్రం సెవెన్ థర్టీకే లేచామండి. ఈరోజు పిల్లలకి polio drops వేస్తున్నారంట. ఇంకా పాపకు కూడా ఎర్లీగా వేయించేద్దాం అనేసి అందరం కూడా ఎర్లీగానే లేచేసాము. నార్మల్గా నేను ప్రతిరోజు కూడా కిచెన్ని క్లీన్ చేసుకున్నాకే వంట అనేది స్టార్ట్ చేస్తానండి. ఎందుకంటే ఒకరోజు మిడ్ నైట్లో నేను వాటర్ కని లేచినప్పుడు అసలు కిచెన్ ఒక టెన్ అలా బొద్దింకలు ఉన్నాయండి. నేను ఫస్ట్ టైం అవి ఇంట్లో చూడటము. డే టైంలో ఎప్పుడు కూడా నాకు కనిపించలేదు అవి. ఇంక అప్పటి నుంచి కూడా నేను లేచిన వెంటనే ఫస్ట్ కిచెన్ని క్లీన్ చేసేస్తానండి. ఎందుకంటే అవి పాకుతూ ఉంటాయి. మళ్ళీ నేను ఏదో ఒకటి ఫుడ్ కింద పడినా సరే, అంటే నేను క్లీన్గానే ఉంది కదా ఫుడ్, నా ఇంకా ఫుడ్ కింద పడినా సరే, వెజిటేబుల్స్ ఏమన్నా కింద పడినా సరే నార్మల్గానే నేను కుక్ చేసుకోవడము, తినడము అలా చేసేసేదాన్ని. బట్ ఎప్పుడైతే వాటిని చూసానో ఇంక అప్పటి నుంచి కూడా కిచెన్ క్లీన్ చేశాకే ఏ పనైనా స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ అండ్ పల్లీ చట్నీ అండి. నార్మల్గా నేను ఆయిల్ అయితే యూజ్ చేయను ఇడ్లీ చేయడానికి, నెయ్యితోనే చేస్తాను. మా పాప ఉంది కాబట్టి. నేను పాపకి థర్డ్ ఇయర్ వచ్చే వరకు కూడా అసలు ఆయిల్ ఫుడ్ అనేది పెట్టలేదండి. ఏ తనకి ఏ ఫుడ్ చేసినా సరే నెయ్యితోటే చేసేదాన్ని. పాపకి థర్డ్ ఇయర్ వచ్చి సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోతుందండి. ఈ మధ్య నుంచే ఆయిల్ ఫుడ్ అనేది ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నాను. ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టాక ఇల్లు ఊడవటం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ polio drops అంగన్వాడీలో వేస్తున్నాము అని చెప్పారండి. నాకు అది ఎక్కడో కూడా తెలియదు. యాక్చువల్గా మేము హైదరాబాద్కి వచ్చిన కొత్తలో ఐడిఏ బొల్లారము బీరప్ప బస్తీలో ఉండేవాళ్ళమండి. అక్కడైతే నేను పాప పేరు అంగన్వాడీలో రిజిస్టర్ చేయించి ఎగ్స్ తీసుకోవడము, బాలామృతము, పాల ప్యాకెట్లు ఇలా తీసుకోవడం చేశాను. బట్ మేము అక్కడ వన్ అండ్ హాఫ్ ఇయరే ఉన్నామండి. ఇంకా అక్కడ మా హస్బెండ్ ఆఫీస్కి లాంగ్ అయిపోతుందనేసి కూకట్పల్లికి అయితే షిఫ్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చేసి సిక్స్ సెవెన్ మంత్స్ అయిపోతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే మేము అసలు అంగన్వాడీకి ఎక్కడో తెలీదు, నేను ఎగ్స్ కానీ ఏమీ తీసుకోవడం లేదండి. ఇప్పుడు అడ్రస్ ఎవరినొకరిని అడిగి polio drops అయితే వేయించాలి పాపకి. polio drops అనేది ఇయర్లీ వన్స్ ఫైవ్ ఇయర్స్లో పిల్లలకి వేయించాలి అంటారు కదండి. మా పాపకైతే ఫస్ట్ ఇయర్లో వేయించాం, కానీ సెకండ్ ఇయర్లో అయితే అసలు పోలియో డ్రాప్సే ఎక్కడ కూడా వేయలేదు. నేను ఏపీలో అడిగాను, తెలంగాణలో అడిగాను, ఎక్కడ కూడా వేయడం లేదు. ఎయిటీన్ మంత్స్లో మీరు పాపకి ఇంజెక్షన్ చేయించారు కదా, అవి సరిపోతాయి, ఇంకా పో polio drops ఏమి వేయించాల్సిన అవసరం లేదు అని చెప్పారు. ఇంకా సరే అలా అన్నారు కదా అని నేను కూడా లైట్ తీసుకున్నానండి. బట్ ఈ ఇయర్ మాత్రము ఎర్లీగానే వేసేస్తున్నారు, లాస్ట్ ఇయర్ లాగా అయితే చేయలేదు. polio drops అయితే కంపల్సరీ మ్యాండేటరీ అండి, ఎవ్వరు కూడా మిస్ చేయకోకుండా వేయించుకోవాలి చిన్నపిల్లలకి మాత్రము.
ఓకే అండి, ఇడ్లీ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ అయితే నేను చాలా సాఫ్ట్గా చేస్తానండి. హైదరాబాద్కి వచ్చిన కొత్తలోనే నేను కుకింగ్ చేయడం అనేది నేర్చుకున్నాను. స్టార్టింగ్లో అయితే ఒక రాళ్ళు లాగా వచ్చేవండి. అసలు ఎందుకు ఇలా వచ్చేవి నాకు తెలీదు. నేను మా సిస్టర్ దగ్గర చూసేదాన్ని ఇడ్లీ ఎలా చేయాలో, అలానే చేసేదాన్ని. కానీ మా అక్కకి మాత్రము సాఫ్ట్గా వచ్చేవి, నాకు మాత్రము ఇంకా రాళ్ళేనండి. ఇంక ఇడ్లీ కన్నా రాళ్ళు అంటమే బెటర్, అలా వచ్చేవి. ఇంకా తర్వాత మా ఫ్రెండ్ని అడిగి తను ఎలా చేస్తుందో తెలుసుకుని టిప్స్ తెలుసుకుని ఇడ్లీ అయితే చేయడం స్టార్ట్ చేశాను. పర్ఫెక్ట్గా చేస్తానండి ఇప్పుడు మాత్రము. పల్లీ చట్నీ కూడా అసలు చాలా ఇష్టం నాకు. పల్లీ చట్నీ కూడా చాలా బాగా చేస్తాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నామండి మేము. మా పాపకి అసలు ఫోన్లో బొమ్మలు పెట్టకపోతే తనకి ఎంత ఇష్టమైన ఫుడ్ అయినా సరే తినదండి. మనమేంటంటే ఇంట్లో పనులు చేసుకుంటూ లేదంటే ఫుడ్ తింటారనో ఫోన్ అలవాటు చేసేస్తాము. బట్ వాళ్ళు ఆ ఫోన్కి ఎంత అడిక్ట్ అయిపోతారంటే అసలు కూర్చున్న ఫోన్ అంటారు, నుంచున్న ఫోన్ అంటారు. అసలు మా పాప అయితే మరీ దారుణం అండి. ఫోన్ లేకపోతే ఫుడ్ కొంచెం కూడా తినదు. నాకు అనిపిస్తూ ఉంటుంది అసలు ఎందుకు ఈ ఫోన్ అలవాటు చేశానా ఏమోనని.
ఆగా ఆగా. ఇప్పుడు మనకి నీకు ఇప్పుడు పోలియో చుక్కలు వేస్తారంట. నువ్వు ఏడవకోకుండా ఏపించుకోవాలి, సరేనా? నో కాదు, ఎస్. సియా ఎక్కడికి? షూ వేసుకో.
బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయాక రెడీ అయిపోయి అంగన్వాడీకి అయితే స్టార్ట్ అయ్యామండి పాపకి polio drops వేయించడానికి. మా పాపనైతే నేను ఫుల్ ప్రిపేర్డ్గా ఉంచానండి. ఇలా నీకు డ్రాప్స్ వేస్తారు, నువ్వు మంచిగా వేయించుకోవాలి, ఏడవకూడదని. చూశారు కదా, తను ఎన్నిసార్లు చెప్పినా సరే నో నో అనేసి అంటనే ఉంది. తనకి ఎప్పుడైనా హెల్త్ బాగున్నప్పుడు మనం అరుకులు వేస్తాం కదండి మెడిసిన్, అలా వేసినప్పుడే తను వేయించుకోదు అసలు. అలానే బాధపడుతూ ఉంటుంది తప్పించి. ఒక పక్క నేను మా హస్బెండ్ పట్టుకున్నా సరే ఇంకా చాలా బలవంతంగా వేయాలి అరుకులు. ఈసారి కూడా అలానే చేస్తుంది, అందుకనే ప్రిపేర్డ్గా ఉంచానండి. బట్ ఏం లేదు, ఫుల్ ఏడుపు. ఎంత ఏడుపు అంటే అసలు ఫస్ట్ టూ డ్రాప్స్ టూ డ్రాప్సే కదా వేసేది, ఆ వేసిన డ్రాప్స్ మొత్తం కూడా ఊసేసిందండి. నేను మళ్ళీ వాళ్ళని మేడం మళ్ళీ వేయిస్తారా, ఊసేసింది అసలు నోట్లోకి ఏమి వెళ్ళలేదంటే నేను మళ్ళీ వేయించాను. వాళ్ళు కూడా సెకండ్ టైము విసుక్కోకుండా వేశారండి. మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారు, నువ్వేదో ఎక్స్పెక్ట్ చేసి మంచిగా వీడియో తీసుకుందామని వచ్చావు, బట్ మీ పాప మొత్తం ఫెయిల్ చేసింది కదా అని నవ్వుతున్నారు. ఏదో రకంగా తెప్పలు పడైతే డ్రాప్స్ అయితే వేయించామండి. ఆ డ్రాప్స్ వేసేటప్పుడు స్టార్ట్ చేసిన ఏడుపు మళ్ళీ మేము ఇంటికి వచ్చే వరకు కూడా కంటిన్యూ చేస్తానే ఉంది. మేము ఇంటికి వచ్చిన తర్వాత కూడా చాలాసేపు బుజ్జగిచ్చాము, ఇంకా అసలు ఆపట్లేదు ఏడుపు. ఇంకా వచ్చేటప్పుడు అయితే బాగా ఎండగా ఉంది అని స్ప్రైట్ అయితే తీసుకుని వచ్చాము. అది కొంచెం ఇచ్చాము, ఆపింది. అది తాగిన తర్వాత మళ్ళీ ఇంకా ఏమంటుంది, ఒక చిన్న గ్లాస్ సరిపోదండి, గ్లాసెస్ గ్లాసెస్ ఇస్తే అప్పుడు తను హ్యాపీగా ఉంటుందన్నమాట. బట్ ఎక్కువగా తాగకూడదు కదా అనేసి ఇంకా ఏడ్చినా పర్లేదు అనేసి ఎలాగోలా బుజ్జగించి తనైతే పడుకోబెట్టేశాను నేను.
వచ్చేటప్పుడు ఎగ్ బిర్యానీ చేద్దామని ఎగ్స్ కూడా తీసుకొచ్చాను. సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువ ఎక్కువగా ఎగ్స్ తీసుకొచ్చుకోకూడదండి, పాడైపోతాయి. ఒక టెన్ ఫిఫ్టీన్ అలా తెచ్చుకుని అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తెచ్చుకుంటే బాగుంటుంది. నేను ఎగ్స్ అయితే చాలా ఎక్కువగా తింటానండి. బట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి వేడి ఎక్కువగా ఉంటుంది అంటారు కదా, ఇప్పుడు నుంచి అయితే ఎగ్స్ తినడం తగ్గిస్తానండి. అలానే పాపకు కూడా రోజుకు ఒక ఎగ్ ఇచ్చేదాన్ని అంతకుముందు, బట్ ఇప్పుడైతే weekly two or three times ఇస్తాను ఎగ్ అంతే. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అన్నీ కూడా అల్యూమినియం వాటిల్లోనే కుక్ చేసేదాన్నండి ప్రతిదీ కూడా. యూట్యూబ్ స్టార్ట్ చేశాకే నేను స్టీల్వి తీసుకున్నాను. ఇప్పుడు అన్నిటి కూడా నేను స్టీల్లోనే కుక్ చేసుకుంటున్నాను. అంటే యూట్యూబ్ స్టార్ట్ చేశానని కాదండి, యూట్యూబ్ స్టార్ట్ చేయకముందే నాకు అల్యూమినియం వాటిల్లో కుక్ చేయడం అంటే అస్సలు నచ్చేది కాదు. నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ చూశానండి, అల్యూమినియం వాటిల్లో కుక్ చేయకూడదు, హెల్త్కి మంచిది కాదు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి అనేసి. ఇంకా ఎట్లానో నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను, కొంచెం నీట్గా కనిపించాలి కదా అనేసి నేను స్టీల్ అయితే తీసుకున్నానండి. అంటే అంతకుముందు తీసుకోపోవడానికి రీజన్ ఏంటంటే అల్యూమినియంవి లో కాస్ట్ ఉంటాయి, స్టీల్వి హెవీ కాస్ట్ ఉంటాయి, అవి మనం ఎక్కడ కొంటాము, మనం కొనలేము అనుకునేదాన్ని. బట్ నా ఫ్రెండ్ చెప్పిందండి, ఇలా సనత్ నగర్ స్టీల్ మార్కెట్ ఉంటుంది, అక్కడ లో బడ్జెట్లోనే మనకి కావాల్సినవి వస్తాయి, వెళ్దామా, ఎట్లానో యూట్యూబ్ కూడా ఇలా మనం కొన్ని థింగ్స్ తీసుకుందాం అనుకుంటున్నాం కదా అనేస్తే వెళ్ళామండి. నిజంగానే అక్కడ మనకి కావాల్సినవి లో బడ్జెట్లోనే దొరుకుతాయి. అక్కడ చాలా ఉన్నాయండి, ఇది లేదు అది లేదు అనుకోవడానికి ఏం లేదు, ప్యూర్ స్టీల్ అనమాట అసలు. ఇంకా నేనైతే టూ ప్యాన్స్, ఒక అన్నం వండుకునే బౌల్ అయితే తీసుకున్నాను. అయితే మీకు లాస్ట్ మా ఇంటికి వెళ్ళానని చెప్పాను కదండి, ఉయ్యూరు వీరమ్మ తల్లి తిరునాళ్ళకి. అలా వెళ్తున్నప్పుడు ట్రైన్లో నా పక్కనే ఒక అంకుల్ పరిచయం అయ్యారండి నాకు. ఇంకా ఆ అంకుల్ అడుగుతున్నారనమాట, మీరు ఏం చేస్తారు, హైదరాబాద్ ఎప్పటికి వచ్చారు ఇలా అడుగుతుంటే, ఇంకా నేను కూడా అడిగానండి, మరి మీరేం చేస్తారు అంకుల్ అంటే, నేను సనత్ నగర్ స్టీల్ మార్కెట్లో వర్క్ చేస్తానమ్మా అని చెప్పారండి. ఇంకా నేను చెప్పాను, ఇలా నేను ఒకసారి వచ్చాను అంకుల్, ఇలా షాపింగ్ చేశానంటే సరేనమ్మా అన్నారు. ఇంకా తను కూడా విజయవాడేనండి, విజయవాడలోనే దిగాలి తను కూడా. అయితే ఒక పావు గంటలో ట్రైను ఆగిద్ది అనంగా అంకులు లగేజ్ పైనుంచి రెండు మూటలు తీసాడండి. నేను అడిగాను, ఏంటి అంకుల్ ఇవన్నీ ఇన్ని తీసుకెళ్తున్నారంటే, చెప్పాను కదరా నీకు ఇలా సనత్ నగర్ స్టీల్ మార్కెట్లో చేస్తానని, అక్కడ ఆఫర్లో ఉన్నప్పుడు నేను తీసుకున్నాను, ఇంకొకటి మేము వర్కర్స్మి కాబట్టి మాకు అక్కడ ఓల్డ్ స్టాక్ అనేది మాకు ఇచ్చేస్తారు అనేసి చెప్పాడండి. అప్పుడు నేను అడిగాను, అంకుల్ నాకు కూడా చెప్పండి, నేను నెంబర్ ఇస్తాను ఆఫర్లు ఉన్నప్పుడు అంటే. అప్పుడు అంకుల్ ఏమన్నారంటే, నా దగ్గర ఆల్రెడీ మూడు కుక్కర్లు ఉన్నాయిరా, నువ్వు ఒకటి తీసుకో ఇస్తానంటే, వద్దు అంకుల్ ఇంటికి తీసుకెళ్తున్నారు కదా తీసుకెళ్ళండి, అక్కడ ఆఫర్లు ఉన్నప్పుడైతే నాకు కంపల్సరీగా చెప్పండి అంకుల్ అనేసి అంకుల్ దగ్గర అయితే నెంబర్ తీసుకున్నానండి నేను. ఇంక ఇప్పుడు అంకుల్కి అయితే కాల్ చేయాలి. ఇప్పుడు నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను అన్నీ కూడా తీసుకున్నాను కానీ ప్యాన్స్ తీసుకున్నాను, రైస్ వండడానికి తీసుకున్నాను, ఇంకా తాలింపు పెట్టడానికి చిన్నవి కూడా తీసుకున్నాను. కానీ కుక్కర్ అయితే తీసుకోలేదండి నేను. ఇప్పుడు నేను అల్యూమినియం కుక్కరే యూజ్ చేస్తున్నాను. బట్ నాకేంటంటే స్టీల్ కుక్కర్ కావాలనేసి నాకు చాలా కోరికగా ఉంది. ఒకసారి అంకుల్కి కాల్ చేసి ఆఫర్లు ఎప్పుడు ఉంటాయో తెలుసుకుని సనత్ నగర్ స్టీల్ మార్కెట్కి వెళ్ళే స్టీల్ది కుక్కర్ కూడా తీసుకోవాలండి. ఇంకా అదొక్కటి తీసుకుంటే నాకైతే ఇంకా ఫుల్ హ్యాపీగా ఉంటుంది. ఇంకా అల్యూమినియమే వాడాల్సిన అవసరం ఉండదు. ఓకే అండి, బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా వచ్చింది బిర్యానీ. మా లంచ్ అయిపోయేసరికి టూ థర్టీ అయిపోయిందండి టైము. ఇంకా నేను తినేసి పాపకు కూడా ఫుడ్ పెట్టేసేసి ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఎడిటింగ్లో కూర్చుంటే three hours four hours time అయిపోతుందండి. అసలు ఎలా టైం అయిపోతుందో కూడా నాకే తెలియడం లేదు. ఇప్పుడు నేను త్రీ కూర్చున్నాను కదా, మొత్తం అయిపోయేసరికి నాకు సిక్స్ థర్టీ అయిపోయిందండి టైము. నేను ఫైవ్కి ఈవినింగ్ ఫైవ్కి అలాగా పోస్ట్ చేయాలి అనుకోవడం లేదండి వీడియో, ఎందుకంటే చాలా కాంపిటీషన్ ఉంటుంది కదా. ఆఫ్టర్నూన్ టూకి అలాగా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే అండి, ఇంకా ఎడిటింగ్ అయితే అయిపోయిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినవి, లంచ్ చేసినవి అంట్లయితే క్లీన్ చేసేసి సర్దేశానండి. నెక్స్ట్ వచ్చేసి బట్టలు మడత పెడుతున్నానండి. అసలు చాలా బట్టలు ఉన్నాయి. మార్నింగ్ నుంచి కొంచెం కూడా రెస్ట్ లేకుండా వర్క్ చేస్తున్నాను కదా, ఇంకా కోపం వచ్చేసి మా హస్బెండ్ తోటి నీ బట్టలు నువ్వు మడత పెట్టుకో, నా బట్టలు నేను మడత పెడతాను అనేసి చెప్పానండి. ఇంకా అతను యూట్యూబ్లో సెర్చ్ చేసి మరీ నీట్గా షర్ట్స్ని ఎలా ఫోల్డ్ చేయాలని సెర్చ్ చేసి మరీ మడత పెడుతున్నాడు. చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నాడు, మళ్ళీ నాకు చూపిస్తున్నాడండి, నువ్వు కూడా ఎప్పుడు ఇలా మడత పెట్టు అని. నాకైతే ఫుల్గా నవ్వు వచ్చేసింది. ఓకే అండి, వ్లాగ్ అయితే ఇంతటితోటి ఎండ్ చేస్తున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాము. ఓకే అండి, బాయ్.